హలో అండి అందరికీ. మా పుట్టింటికాడ నుంచి వత్తు వత్తు నేను జామకాయలు అయితే తెచ్చానండి. ముక్కలకైతే ఇలా కట్ చేసుకున్నాను. నేను ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు కారం అయితే చల్లుతాను.
ఎన్ని కాయలు తెచ్చా? బాగున్నాయి కాయలు.
5 కాయలు అయితే తెచ్చాను.
5 కాయలు తెచ్చా? కాయలు సైజు కూడా బాగున్నాయి.
చూడండి, మేమైతే ఇలా రుచి తగ్గట్టుగా ఉప్పు కారం అయితే చల్లుకున్నాము. ఇప్పుడు మేము మొత్తం అంతా తింటామండి ఒకటి ఒకటిగా. మా ఆయన గారికి అయితే ఇస్తున్నాను. ఈ సాయంత్రం పూట మాకు ఇది స్నాక్స్ అండి. జామకాయ ముక్కలు అయితే చాలా చాలా బాగున్నాయండి. మా ఆయన గారు కూడా బాగున్నాయి అంటున్నాడు.